నీకు, నాకు, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి లైఫ్లో చాలా బలమైన ఎదురు దెబ్బలు తగులుతాయి. నువ్వు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా నిన్ను షేక్ చేసి భయపెట్టి ఉక్కిరి బిక్కిరి చేసే సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు ఎంతో బాధ కలుగుతుంది. నీలో ఉన్న ధైర్యం మొత్తం నీరుగారిపోతుంది. ముందుకి అడుగేస్తే ఇంకేమవుతుందో అని భయపడతావు. కానీ బాధ శాశ్వతం కాదు. అది ఒక నిమిషం ఉండొచ్చు, ఒక గంట ఉండొచ్చు, ఒక సంవత్సరం ఉండొచ్చు. బాధ కలిగిందని ముందుకు పోకుండా ఆగిపోతే ఎప్పటికీ ఆ బాధలోనే ఉండిపోతావు. ఏమన్నా కానీ నేను ముందుకే పోతా. నన్ను నలిపేసినా తొక్కేసినా నాలో ప్రాణం ఉన్నంత వరకు నేను అనుకున్నది సాధించడానికే ప్రయత్నిస్తా. దానికోసమే పరిగెడతా. పరిగెత్తలేకపోతే నడుస్తా, నడవలేకపోతే పాకుతా. అంతేకాని ముందుకెళ్ళటం మాత్రం ఆపను అన్న యాటిట్యూడ్ ఉన్నవాడే అనుకున్నది సాధిస్తాడు, గెలుస్తాడు. సక్సెస్ అవ్వాలనుకునేవాడు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటాడు. అది పూర్తి చేశాక ఇంకొక లక్ష్యాన్ని పెట్టుకుంటాడు. దాని తర్వాత మరొకటి. అలా ఎప్పుడూ ఒక లక్ష్యం వెనుక పరిగెడుతూనే ఉంటాడు. నువ్వేదైనా సాధించాలని ప్రయత్నిస్తున్నప్పుడు ఏది సాధించడం చేతగాని జనాలు నీ చుట్టూ చేరి నువ్వు అది సాధించలేవు, నీ వల్ల కాదు అని చెబుతుంటారు. అస్సలు పట్టించుకోకు. చెయ్యగలవో లేదో నువ్వు చెప్పాలి, కానీ ఎవరో చెప్పడమేంటి? ఒకరి వలన నీ స్థాయికి తగ్గ జీవితాన్ని పొందలేకపోయానని అనకు. అది చేతకాని వాళ్ళు చేసే పని. నీ సామర్థ్యమేంటో నీకు తెలుసు, నీకేం కావాలో తెలుసు. నీకు కావాల్సింది పొందటానికి నీ సామర్థ్యాన్ని ఎలా పెంచుకోవాలో కూడా నీకు తెలుసు. నువ్వేదైనా కావాలనుకుంటే దాన్ని గెలుచుకో. ఓడిపోతానేమో అన్న భయాన్ని మనసులోకి రానివ్వకు. ఖచ్చితంగా గెలుస్తానని నమ్ము. గెలవాలన్నదే నీ సంకల్పమైతే దానికోసం ఎంతైనా కష్టపడగల శక్తి, దేన్నైనా త్యాగం చేయగల తెగింపు నీకు లభిస్తాయి. మనలో చాలా మంది సక్సెస్ అవ్వాలని అనుకుంటారు, కానీ బలంగా కోరుకోరు. ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకోవాలన్నంత బలంగా సక్సెస్ అవ్వాలని కోరుకోరు. హాయిగా నిద్రపోవాలన్నంత బలంగా సక్సెస్ అవ్వాలని కోరుకోరు. నువ్వు చాలా లోతుగా ఆలోచించాలి.
నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఏది నీకు నిజమైన సంతోషాన్ని ఇస్తుందో కనిపెట్టాలి. నీకు ఏం కావాలో ఎంపిక చేసుకో. నువ్వు ఏమవ్వాలో నిర్ణయించుకో. అది ఎదుటివాడికి ఏమనిపించినా, వాడేమనుకున్నా నీకు అనవసరం. నీ ప్రస్తుత జీవితాన్ని ఎంత సాక్రిఫైస్ చేస్తావో ఫ్యూచర్లో అంత విలువైన జీవితాన్ని పొందుతావు. చాలా మంది సక్సెస్ అవ్వకపోవడానికి కారణం సక్సెస్ అవ్వడానికి బలంగా ప్రయత్నించకపోవడమే. ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ సహజంగానే ఉంటుంది. కానీ నైపుణ్యం అనేది గంటల కొద్దీ, రోజుల కొద్దీ, నెలల కొద్దీ శ్రమించి సంపాదించుకోవాలి. నీకు విలువ కావాలనుకుంటే వెళ్ళి దాన్ని సంపాదించుకో. ప్రయత్నించడానికి ఏడవాలి తప్ప ప్రయత్నాన్ని ఆపేయడానికి కాదు. ప్రతిరోజు ఒక కొత్త రోజే, ప్రతి క్షణం ఒక కొత్త క్షణమే. ఈ క్షణమే ఏదైనా కొత్తగా సాధించడానికి ప్రయత్నం మొదలుపెట్టు. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.